పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు దివ్య సత్ప్రసాద మహోత్సవాన్ని కొనియాడుతున్నాం. ఈరోజు మనకు పర్వదినము. యేసు ప్రభు దివ్య సత్ప్రసాదాన్ని తిరుసభకు ఒక గొప్ప సంపదగా ప్రసాదించాడు. ఈ భౌతిక ఆహారం మనం స్వీకరించినప్పుడు మనం శక్తిని పొందుకుంటాం. భౌతిక ఆహారాన్ని మనం స్వీకరించకపోతే మనము బలహీనం పడిపోతాం. అదే విధముగా మన ఆధ్యాత్మిక శక్తిని పొందుకోవటానికి ఆధ్యాత్మిక ఆహారమైన దివ్య సత్ప్రసాదాన్ని స్వీకరించాలి. ప్రియా మిత్రులారా, దివ్య సత్ప్రసాదాన్ని ప్రభు మనకు ఒక వరముగా దయచేసి ఉన్నారు. కాబట్టి రోజున ప్రత్యేకంగా ప్రభుకి వందనాలు తెలియచేయాలి. సంవత్సరంలో దివ్య సత్ప్రసాద పండుగను మనం రెండుసార్లు జరుపుకుంటున్నాం. పవిత్ర వారములో పవిత్ర గురువారం నాడు దివ్య సత్ప్రసాద పండుగను జరుపుకుంటున్నాం. ఎందుకంటే యేసు ప్రభు కడరాత్రి భోజన సమయంలో దివ్య సత్ప్రసాదాన్ని స్థాపించాడు. పవిత్ర గురువారం నాడు ఆనందము కంటే మనకు విచారము, దుఃఖము ఉంటుంది. ఎందుకంటే పవిత్ర గురువారం తర్వాత పెద్ద శుక్రవారం రోజు యేసు ప్రభు మరణించాడు. కాబట్టి పవిత్ర గురువారం రోజు మన యొక్క మనసు ప్రభు యొక్క మరణం మీద లగ్నమై ఉంటుంది. ప్రియా మిత్రులారా, అందుకని తల్లి అయిన తిరుసభ మరొక రోజున ఈ దివ్య సత్ప్రసాద మహోత్సవాన్ని ఏర్పాటు చేసింది. ఈ దివ్య సత్ప్రసాద మహోత్సవం ఏ విధంగా ప్రారంభమైందో ఒకసారి మనం ధ్యానం చేసుకుందాం. తిరుసభ మధ్య రోజుల్లో బెల్జియం దేశంలో జూలియానా అనే ఒక మఠకన్య నివసించింది. ఆమె గొప్ప భక్తురాలు. దివ్య సత్ప్రసాదం ఎడల అత్యంత భక్తి ప్రవృత్తులతో జీవించింది. ఆమె ఒకసారి దర్శనం పొందుకుంది. ఆ దర్శనములో కాంతివంతమైన చంద్రుని చూస్తుంది. ఆ కాంతివంతమైన చంద్రునిలో ఒక మచ్చ కూడా చూస్తుంది. దీని ద్వారా ప్రభు ఎటువంటి సందేశాన్ని తనకు దయచేస్తున్నాడు అని తాను ధ్యానం చేయటం మొదలుపెట్టింది. ఉపవాసముతో ప్రార్థన చేసినప్పుడు దేవుడు తనకు దర్శనం ద్వారా తెలియజేస్తున్నాడు, ఈ కాంతివంతమైన చంద్రుడు తిరుసభని, ఆ కాంతివంతమైన చంద్రులో ఉన్న మచ్చ తిరుసభలో దివ్య సత్ప్రసాద పండుగ లేని లోటు అని తెలియజేసి ఉన్నారు. అందుకనే ఆ మఠకన్య తన పీఠాధిపతికి తెలియచేసింది. అనంతరము ఆనాటి పాపు గారు 1264 సంవత్సరంలో దివ్య సత్ప్రసాద మహోత్సవాన్ని ఏర్పాటు చేశారు. ఆనాటి నుండి విశ్వవ్యాప్తంగా ఉన్న కథోలికలందరూ కూడా దివ్య సత్ప్రసాద పండుగను కొనియాడుతున్నారు. ప్రియా సహోదరి సహోదర, ఈ దివ్య సత్ప్రసాద మహోత్సవాన్ని కొనియాడటానికి ప్రధానంగా 4 కారణాలున్నాయి. మొదటి కారణం ఏంటంటే, దివ్య సత్ప్రసాదములో యేసు ప్రభు ఉన్నారు అని విశ్వసించటము, ప్రగాఢమైన నమ్మకాన్ని ఏర్పాటు చేసుకోవటము, ఈ నమ్మకాన్ని ప్రకటించటము. ప్రియా సహోదరి సహోదర, తర్వాత ఈ దివ్య సత్ప్రసాదానికి జరిగిన అవమానాలకు, నిందలకు పరిహారం చెల్లించటం. అనేక మంది ప్రొటెస్టెంట్ సహోదరులు దివ్య ప్రసాదాన్ని వ్యతిరేకించారు. ఇది కేవలము అపం మాత్రమే, అందులో క్రీస్తు లేడు, ఇది యేసుక్రీస్తు ప్రభు యొక్క శరీరము కాదు అని చాలామంది వ్యతిరేకించారు, చాలామంది వాదించారు. అటువంటి నిందలకు, అవమానాలకు ఈ రోజున ప్రత్యేకముగా మరి పరిహారం చెల్లించాలి. మూడవది, యేసు ప్రభు దివ్య ప్రసాదం ద్వారా మనకు దయచేసిన మేలులకు వందనాలు తెలియచేయాలి. ప్రభువు మనకు ఎన్నెన్నో మేలులు దయచేస్తున్నాడు. పూజలో పాలు పంచుకున్నప్పుడు, తన యొక్క శరీర రక్తాలను మనం స్వీకరించినప్పుడు ప్రభు మనకు శక్తినిస్తున్నాడు, బలాన్ని ఇస్తున్నాడు, ఓదార్పునిస్తున్నాడు, జ్ఞానాన్ని ఇస్తున్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, అటువంటి మేలులకు ఈ రోజున మనం ప్రత్యేకముగా వందనాలు తెలియచేయవలసి ఉన్నది. ప్రియా మిత్రులారా, నాలుగవదిగా దివ్య ప్రసాదాన్ని తరచుగా స్వీకరించాలి. అవకాశం ఉన్నప్పుడెల్లా పూజలో పాలు పంచుకొని భక్తి ప్రవత్తులతో ప్రభు యొక్క శరీర రక్తాలను స్వీకరించాలి. స్వీకరించే ముందు మనము ఆధ్యాత్మిక సిద్ధపాటు తేలాలి, మానసికంగా సిద్ధపడాలి. అలవాటు చొప్పున కాకుండా మనం స్వీకరించేది ప్రభు యొక్క శరీరము, ప్రభు యొక్క రక్తము అనే గొప్ప విశ్వాసముతో స్వీకరించాలి. స్వీకరించిన తర్వాత మనము ప్రభుని ఆరాధించాలి, ప్రభుని స్తుతించాలి, ఘనపరచాలి. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ యొక్క దివ్య సత్ప్రసాద పండుగ సందర్భంగా ఒక్కసారి మనం పరిశీలించుకుందాం. దేవబలి పూజలో పాలు పంచుకున్నప్పుడు, ప్రభు యొక్క శరీర రక్తాలను స్వీకరించినప్పుడు మనం ఎటువంటి విశ్వాసముతో స్వీకరిస్తున్నాం? భక్తి ప్రవృత్తులతో స్వీకరిస్తున్నామా లేక అలవాటు ప్రకారంగా స్వీకరిస్తున్నామా అని ఒక్కసారి పరిశీలించుకుందాం. ఎవరెవరైతే భక్తి ప్రవృత్తులతో స్వీకరిస్తారో ఈ దివ్య సత్ప్రసాదములో క్రీస్తు ప్రభు 100% మనలో ప్రవేశిస్తున్నాడు అని విశ్వసిస్తారో అటువంటి వారు స్వస్థతలు పొందుకుంటారు, అటువంటి వారు శక్తిని పొందుకుంటారు. ప్రియా మిత్రులారా, యేసు ప్రభు పలికిన ఏ మాట కూడా నెరవేరకుండా పోలేదు. అన్ని సందర్భాల్లో నెరవేరిన ప్రభు మాట ఈ సందర్భంలో కూడా నెరవేరుతుంది. ఎందుకంటే నేటి సువార్తలో యేసు ప్రభు చెబుతున్నాడు, కడరాత్రి భోజన సమయంలో తాను రొట్టెను తీసుకుని కృతజ్ఞతా వందనములు చెల్లించి తన శిష్యులకు తెలియజేస్తున్నాడు, ఇది నా శరీరము, మీరు భుజించండి అని పలికి ఉన్నాడు. పాత్రను తీసుకుని కృతజ్ఞతావందనములు చెప్పి తన శిష్యులకు ఇచ్చి, ఇది నా రక్తము, దీని నుండి మీరు పానము చేయండి అని ప్రభు తెలియజేసి ఉన్నాడు. ప్రభు పలికిన ప్రతి మాట కూడా నెరవేరింది. తప్పకుండా ప్రభు పలికిన ఈ మాట కూడా నెరవేరుతుంది అనేది మనం అందరం కూడా విశ్వసించేది. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ దివ్య సత్ప్రసాదము మన ఆత్మకు ఔషధము అని, భోజనము అని ధ్యానం చేసుకుంటున్నాం. యేసు ప్రభు చెబుతున్నాడు, యోహాను సువార్త 6వ అధ్యాయంలో ప్రభు పలుకుతున్నాడు, పరలోకము నుండి దిగివచ్చిన జీవముగల ఆహారమును నేనే అంటున్నాడు. ఈ ఆహారమును ఎవడైనా భుజించిన యెడల వాడు నిరంతరము జీవించునంటున్నాడు. నా శరీరమును భుజించి నా రక్తమును పానము చేయువాడు నిరంతరము జీవించునంటున్నాడు. మీ పితరులు ఎడారిలో మన్నాను భుజించారు, అయినా వారు మరణించారు. కానీ నేనిచ్చు ఆహారాన్ని భుజించువాడు ఎన్నటికి నీ మరణాన్ని చవిచూడని విషయాన్ని ప్రభువు తెలియచేసి ఉన్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, ఒక బాలుడు ఈ విధంగా తెలియజేస్తున్నాడు, నా జీవితంలో అత్యంత సంతోషకరమైన రోజు నా జన్మదినము కాదు, వేరే ఏ పండుగ కాదు, నేను ప్రప్రథమంగా దివ్య సత్ప్రసాదం స్వీకరించిన రోజు అని తెలియజేస్తున్నాడు. ఎందుకంటే ఆ రోజున యేసు ప్రభు నాలోకి వేంచేసి వచ్చాడు. ఆ రోజు నా జీవితంలో మరువలేనిది, మరుపురానిది, అత్యంత సంతోషాన్ని ఇచ్చిన రోజు అని తెలియజేస్తున్నాడు. మనం కూడా ఈ రీతిలో ఎటువంటి భక్తి విశ్వాసములతో మనం స్వీకరించాలి, ఇటువంటి సంతోషాన్ని మనం పొందుకోవాలి ప్రియా మిత్రులారా. అందుచేత ఆ ప్రభుని వేడుకుందాం. ఓ ప్రభువా, మేము దివ్యబలి పూజలో పాలు పంచుకున్నప్పుడు దివ్య సత్ప్రసాదం స్వీకరించిన ప్రతిసారి కూడా ఇటువంటి గొప్ప సంతోషాన్ని, ఆనందాన్ని, శక్తిని పొందుకునే భాగ్యాన్ని దయచేయమని వేడుకుందాం.